సో 31st December వస్తే మరి సిటీలో అయితే మరి బీర్లు, బిర్యానీలు, పబ్బులు, ఆ కల్చర్ ఉంటుంది. మరి ఇక్కడ 31st December, జనవరి 1 వస్తే మీరు ఎట్లా చేసుకుంటారు?
మేము పొద్దుగాల వేసుకుంటాం, ఊక్కుంటాం, చల్లుకుంటాం, ముగ్గులు వేసుకుంటాం, పిండి వంటలు వండుకుంటాం, కొత్త బట్టలు వేసుకుంటాం, చికెన్ మటన్ వండుకుంటాం, తింటాం, యథావిధిగా పనికి వెళ్తాం.
అంతే. సో మరి మీకు ఎప్పుడు కొత్త సంవత్సరం?
ఉగాది
ఉగాది. సో దీనికి పెద్దగా ఏం చేయరు, తాగుడు తందనాలు ఏమి ఉండవు.
ఏం ఏం ఎక్కువ ఉండదు.
ఉండవు,
సో యథావిధిగా పండ్లకు వస్తారు మళ్ళీ, అంతే.
పనికి వస్తాం.
యథావిధిగా వస్తాం.
సో ఉగాది అయితే ఇక చుట్టాలు ఆ పక్కాలు అందరు వస్తారు.
ఉగాది పచ్చడి చేసుకుంటాం, అప్పుడు చేసుకుని బచ్చాలు చేసుకుంటాం, అప్పుడు పండుగ జరుపుకుంటాం.
ఉగాది మంచిగా జరుపుకుంటాం.
అప్పుడు మంచిగా జరుపుకుంటారు. ఓకే.
సంక్రాంతి కూడా జరుపుకుంటాం అనుకో, కానీ ఫస్ట్ తారీఖు అంతగా
సంక్రాంతి ఎట్లా చేసుకుంటారు?
సంక్రాంతి ముగ్గులు వేస్తాం, గొబ్బెమ్మలు పెడతాం, అవి తీయటి వంటలు వండుకుంటాం, సకినాలు చేస్తాం, అరిసెలు చేస్తాం, మటన్లు చికెన్లు తెచ్చుకుంటాం, లడ్డూలు చేసుకుంటాం.
సకినాలు చేస్తాం, అరిసెలు తీయటి అన్నీ చేస్తాం, లడ్డూలు.
అంతే. సో ఈ జనవరి 1 31st అయితే ఏముండదు, యథావిధిగా పండ్లకు వస్తారు,
యథావిధిగా పనులకు వచ్చారు.
పనికే
పనికి వచ్చి పని చేసుకుంటారు అంతే. సో ఇంకెవరు మాట్లాడతారు?
ఇక మేము అంతే, వాళ్ళు మాట్లాడరు వాళ్ళు.
మాట్లాడండి, మీరు మాట్లాడతారుగా.